Welcome to GT5 news. ఈనాటి వార్తలకు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా నుంచి రాజకీయంగా హాట్ టాపిక్ గా మారిన కీలక ప్రకటన. బిఆర్ఎస్ పార్టీ గద్దెలు కూల్చితే దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని మాజీ ఎంపీ, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాలోతు కవిత స్పష్టం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మాజీ ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన కవిత, ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇప్పటికే ఇచ్చిందని గుర్తు చేశారు. అయినా కూడా సింగరేణి అవినీతి వ్యవహారంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లుడికి ముడుపులు అందుతున్నాయంటూ హరీష్ రావు చేసిన వ్యాఖ్యలతోనే కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ హరీష్ రావును విచారణకు పిలుస్తోందని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన హోదాకు తగ్గ విధంగా మాట్లాడడం లేదంటూ కవిత తీవ్రంగా ఎద్దేవా చేశారు. ఇక స్థానిక రాజకీయాలపై స్పందించిన ఆమె, సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తన సత్తా చాటిందని, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా తమ బలమేంటో నిరూపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే స్థానిక ఎమ్మెల్యేలు అట్టహాసంగా శంకుస్థాపనలు చేస్తున్నారని, ఇప్పటి వరకు తట్టెడు మట్టి కూడా ఎత్తలేదని విమర్శించారు. కొన్ని వార్డుల్లో ప్రజలే నిలదీస్తున్న పరిస్థితి ఉందని మాలోతు కవిత తెలిపారు. ఈ మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. మహబూబాబాద్ నుంచి రాజకీయాలపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
కూడా ఎస్పీ గారి దగ్గర ఏది ఒక మేము ముందస్తుగానే కూడా అందరం కూడా జిల్లా పార్టీ తరఫున ఎస్పీ గారు వాళ్ళు అందుబాటులో లేరు, అయినా కూడా జిల్లా పార్టీ అక్కడ ఎస్పీ గారి ఆఫీస్లో స్వయంగా వెళ్ళి రేపు రానున్న రోజుల్లో ఎటువంటి పరిణామాలైనా ఏ గ్రామంలో అయినా ఏ తండాలో అయినా బీఆర్ఎస్ పార్టీ గద్దె కూల్చినట్లయితే మీ ఇది పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీదే అని ముందస్తుగానే వాళ్ళని హెచ్చరిస్తూ రేవంత్ రెడ్డి గారి మాటల్ని కూడా ఏదైతే ఆ మాటల్ని పూర్తి స్థాయిగా కూడా ఇవాళ ఎస్పీ గారి ఆఫీస్ వాళ్ళకి ఇవాళ దరఖాస్తు ముందస్తుగా ఇవ్వడం జరిగింది. ఇంకోటి ప్రధాన అంశం ఏదైతే ఉందో హరీష్ రావు గారిని ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఉంది, ఆల్రెడీ కూడా మీ అందరు తెలుసు. సుప్రీంకోర్టులో ఫోన్ ట్యాపింగ్ విషయంలో క్లియరెన్స్ వచ్చిన విషయం మీ అందరూ తెలుసు. అది సుప్రీంకోర్టులో క్లియరెన్స్ వచ్చినప్పుడు కూడా హరీష్ రావు గారిని ఉద్దేశపూర్వకంగా, ఎందుకంటే నిన్న పొద్దున హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారు, సింగరేణిలో రేవంత్ చాలా అవకతవకలైనాయి, అవినీతి అవుతా ఉంది, రేవంత్ రెడ్డి గారి ఏదైతే అల్లుడికి లాభదాయకంగా అన్ని ముడుపులు ముడుతూ ఉన్నాయి, లాభదాయకంగా ఈ సింగరేణి ఉన్న వందల కోట్ల రూపాయలంతా కూడా వాళ్ళకు వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళకు తగ్గట్టుగానే వాళ్ళ టెండర్లు పాడడం కానీ దాంట్లో డీజిల్ సంబంధించిన అన్ని రకాల కూడా అవినీతి జరుగుతూ ఉందని చెప్పేసి హరీష్ రావు గారు తెలంగాణలో ఉన్న ఏదైతే గని సింగరేణి గని విషయాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆ అవినీతిని బయట పెట్టిన వెంటనే, నిన్న ప్రెస్ మీట్ పెట్టినో లేదో వెంటనే సిట్కి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అని మళ్ళొక అంటే ప్రజలను డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ బాగా అలవాటు పడ్డ ఈ రేవంత్ రెడ్డి ఏం చేసినట్టు ఇవాళ హరీష్ రావు గారిని పిలిచిండ్రు. దాన్ని ఖండించడానికి ఇవాళ ప్రత్యేకంగా మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇవాళ వాస్తవంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండంగా ఎక్కడ మనం ఈ సర్పంచ్ ఎలక్షన్లో చూసిండ్రు, ఏ విధంగా మన సర్పంచ్ గెలిచిండ్రో మీరు చూసిండ్రు. కానీ ఇవాళ హరీష్ రావు గారి మీద మరియు అవసరం ఉంటే కేటీఆర్ గారి మీద, అంటే ఎప్పటికప్పుడు కూడా కేటీఆర్ గారి మీద అయినా, హరీష్ రావు గారి మీద అయినా, కేసీఆర్ గారి మీద అయినా కాళేశ్వరం పేరు మీదనో లేకపోతే ఫోన్ ట్యాపింగ్ పేరునో ఏదో రకంగా ప్రజలకు తప్పుదోవ పట్టించడానికి, డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఇవాళ ఆయన ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో భాగంగానే ఇవాళ హరీష్ రావు గారిని పిలిచారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి కేసులకు భయపడేది లేదు. ఆయన ఎక్కడ వెళ్ళినా కూడా దిగ్విజయంగా విజయవంతంగా ఆయన చాలా క్లీన్ చిట్తో వచ్చే వ్యక్తి. కాబట్టి మేము మహబూబాబాద్ జిల్లా పార్టీ తరఫున హరీష్ రావు గారికి అండగా నిలుస్తూ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో వారు వివరించే విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఇటువంటి చిల్లర సంబంధించిన కూడా మీరు మానుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటు నిన్న 16వ వార్డులో ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఏదైతే శంకర్ నాయక్ గారు మాట్లాడుతూ 76 కోట్ల రూపాయలు రేపు అది కూడా ఏంది, రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నోటిఫికేషన్ రాకముందే ఇక్కడున్న మహబూబాబాద్ మున్సిపాలిటీ చాలా క్లియర్గా బీఆర్ఎస్ కౌన్సిలర్ అందరూ కూడా బ్రహ్మాండంగా మెజార్టీ గెలిచే విధంగా కూడా కనిపిస్తూ ఉంది. అది దృష్టిలో పెట్టుకొని హుటాహుటిన కూడా నిన్న అక్కడ ఇక్కడ అన్ని ఓపెనింగ్ ఏదో ఫౌండేషన్ స్టోర్స్ చేసిన విషయం మీరు చూస్తూ ఉన్నారు. 16వ వార్డులో డైరెక్ట్ మహిళలు బయటకు వచ్చి ఏమయ్యా నీకు ఇవాళ గుర్తొచ్చినావా, మేము ఎలక్షన్ అయిపోయింది నీ మొహం ఏదో చూసింది లేదని చెప్పి మన మీడియా మిత్రులు రాసిన మేము చూసి నిజంగానే అంటే ప్రజల్లో వ్యతిరేకత ఏ విధంగా ఎంతగా ఉందో మీరందరూ గమనించవచ్చు. ఉదాహరణ మున్సిపాలిటీ చైర్మన్ కైవాసం మేము చేసుకుంటాం అనడానికి అదొకటి చాలు. ఎందుకంటే ఏ వార్డులో పోయినా ఏ గల్లీలో పోయినా కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు ఎవరైనా సరే వాళ్ళు తట్టెడు మట్టి ఎత్తి పనిచేసి లేదు. రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా మహబూబాబాద్ మున్సిపాలిటీ ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా కైవాసం చేసుకోవడం ఖాయం తెలియపరుస్తూ మరొకసారి హరీష్ రావు గారి మీద ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనవసరంగా చేస్తున్న వాటిని కూడా వాళ్ళు వెనక్కి తీసుకోవాలి. మీరు ఎటువంటి కేసులు పెట్టినా జైళ్ళ పాలు చేసినా ఏది చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ భయపడదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.